తెలియటానికి ముందు ఇదిగో ఇలా పట్టుకున్నా, గాడ్ బ్లెస్ you అనగానే ఆపేయండి.
Ready start.
Praise the Lord. ఈరోజు అక్టోబర్ 6వ తేదీ 2025వ సంవత్సరం, గురువారమా బుధవారం అండి? ఇవాళ గురువారం.
గురువారం.
అయితే ఈ సొరంగం అవతల 4 రోడ్లు కలిసే చోట సితారా సెంటర్ ఆ లైన్లో రాంబాబు అనే పాస్టర్ గారు నాకు ఈ కవర్ ఇవ్వటానికి వచ్చారు. అది గుర్తు కోసం అన్నమాట. ఈ కవర్లో ఆర్బి అని ఆయన లేదా బిఆర్ అని ఒక ఆయన పంపాడు ఈ కవరు. అది నాకు అందింది అన్నట్టు ఆయనకి తెలియటానికి ఈ వీడియో చేస్తున్నాను. అయినా నేను వీడియోలు తీయడం మీకు తెలుసు, యూట్యూబ్లో పెడతాను కదా, ప్రపంచం అంతా నన్ను చూస్తుంటారు ఫేస్బుక్ ద్వారా. కాబట్టి సార్ మీ పేరేంటండి? బిగ్గరగా చెప్పండి.
కిషోర్ నాయుడు.
కిషోర్ నాయుడు గారు. ఎవరైతే మంచితనానికి అడిగానో కొద్దిగా వీడియో తీసి పెట్టండి అని తీశారు. ఒక మాట, మనం భారతీయులం. నువ్వు హిందువు, నువ్వు ముస్లిము, నువ్వు పార్సీ, నువ్వు సిక్కు, నువ్వు క్రిస్టియన్, అది మనకు వద్దు. మనం ఇండియన్, ఒకే గొడుగు కింద భారతదేశంలో ఉంటున్నాం. నీ బతుకు నువ్వు బతుకుతున్నావు, నా బతుకు నేను బతుకుతున్నాను. ఇప్పుడు ఒక ఆయన కొద్దిగా వీడియో తీసి పెట్టారు ఆ బాబు అన్న, ఆ షర్ట్ తీసేస్తే తీస్తాను అన్నాడు. ఏమండి, ఇప్పుడు ఆ కిషోర్ నాయుడు గారు చేతికి కాశీమాలో ఏదో ఆ తాడు కట్టుకున్నారు, అంత మాత్రమన్నా ఆయన క్రిస్టియన్ అవ్వడు కదా. వీడియో తీస్తే చెప్తున్నానండి, నా అభిప్రాయాలు చెప్తున్నా.
నేను చర్చికి వెళ్తా. క్రిస్మస్కి చర్చికి వెళ్తా.
అందుకని యేసుప్రభు అన్నాడు మత్తయి సువార్త 11:28లో, ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని. అంటే ఏంటి? నువ్వు హిందువా, క్రిస్టియనా, ముస్లిమా, పార్సియా, సిక్కు ఏం లేదు, మనం అందరం అన్నదమ్ములం. ఈ మతాలు కులాలు మానవులు పెట్టుంది కానీ ఆయన పెట్టింది కాదు. సింగారాలు ఎన్నైనా బంగారం ఒక్కటే. ఆ బంగారం పేరు నువ్వు రాముడు అంటావు, ఆయన యేసుప్రభు అంటాడు, ఆయన అల్లా అంటాడు. కాబట్టి మనంతా ఒకటే, భారతీయులు అనేది మాత్రం మరో మాకండి. ఎవరి దారిన వాళ్ళు ఉందాం, ఎవరి విశ్వాసం ప్రకారం వాళ్ళు నడుద్దాం. ఇది రాంబాబు గారు ఇక్కడికి వచ్చి సితారా సెంటర్లో నాకు ఈ కవర్ ఇచ్చి వెళ్ళారు. ఆర్బీ గారు ఇది పంపించారు. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, అక్టోబర్ 6వ తారీఖు 2025వ సంవత్సరం ఉదయం 10:50 ఇది కిషోర్ నాయుడు గారు తీసిపెట్టారు. వారిని వారి కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.